హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకోసం 22 రకాల టిప్స్ అండి, అన్నీ ఒకే చోట. అందుకోసం అనేసి వీడియో చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కుంకుడుకాయలు తలకు వాడుతూ ఉంటాం కదా. మనం కుంకుడుకాయ రసాన్ని తీసుకున్న తర్వాత పైన పిప్పి ఉంటుంది కదండి, పిప్పిని ఎందుకు పనికిరామని పడేస్తూ ఉంటాము. దీంట్లో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. అందుకోసమని ఈ పిప్పిని మనం స్క్రబ్బర్గా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మన బాడీకి కానీ, హ్యాండ్స్కి కానీ, మోచేతుల దగ్గర కానీ, లేదంటే పాదాలకు కానీ ఇలా బాగా ఇలా మసాజ్ మాదిరి చేసుకున్నాం అనుకోండి, మనకు ఉండే జిడ్డు మురికి అంతా నీట్గా పోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ ఏంటంటే ఆ కుంకుడుకాయ పిప్పి ఉంటుంది కదండి, దాన్ని కూడా పడేయకుండా మనం బాడీకి మాత్రమే కాకుండా ఇలా మన ఇంట్లో రాగివి కానీ, ఇత్తడివి కానీ, గ్లాసులు, తర్వాత చెంబులు అవన్నీ ఉంటాయి కదండి, వాటిపైన ఇలా కనుక కొద్దిగా రుద్దామనుకోండి, చూడండి ఇలా రుద్దుతూ ఉంటే ఆ రసం ఎక్కడైతే పోతుందో అక్కడంతా తెల్లగా అయిపోతుంది కదా. 2 నిమిషాల్లో ఈ గ్లాసులను అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. తేడానైతే మీరే గమనించండి. ఫస్ట్ మనం రుద్దక ముందు ఎలా ఉంది, రుద్దిన ప్లేస్లో ఎలా ఉంది అనేది గమనించండి. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ కుంకుడుకాయ రసాన్ని అయితే మనము తలకు వాడిన తర్వాత ఈ పిప్పిని పడేయకుండా ఈ విధంగా మనం ఇంట్లో ఉండే వస్తువులను అయితే క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి, మనమైతే పెరుగు రోజు తింటూ ఉంటాం కదా. పెరుగు మీద మిగడ చాలామంది అయితే స్కిప్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వెయిట్ గెయిన్ అవుతున్నారని, వెయిట్ లాస్ కావాలనేసి. అది మనము అలాంటప్పుడు మనం మీగడని తీయాలంటే మనం ఎంత బాగా తీసినా కూడా కొద్దిగానే మీగడ అనేది ఉండిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీగడ మొత్తం నీట్గా రావాలంటే పెరుగునైతే ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పెరుగును కనుక మనము తీసి మీగడని తీసుకున్నాం అనుకోండి, పెరుగులో అసలు మీగడ అనేది ఎక్కడా లేకుండా మొత్తం మీగడంతా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా కనుక మనం తీసుకున్నాం అనుకోండి, మీగడ అనేది ఎక్కడా లేకుండా మొత్తం వచ్చేస్తుంది. అప్పుడు మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీగడని స్కిప్ చేసి తినేసేయచ్చు అనమాట. చూడండి, ఒట్టి పెరుగు మాత్రమే మిగిలిపోయిందనమాట. అలాగే మీగడను మనము డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఏదైనా ఒక బాక్స్లో కానీ, లేదంటే ఇలాంటి గిన్నెలో పెట్టినామనుకోండి, మూత కరెక్ట్గా ఉండే గిన్నెలో పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫోర్త్ టిప్పు చూడండి, మనమైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ తాగడము టీ తాగుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనము మార్నింగ్ లేవగానే మనము మొహం బ్రష్ చేసుకోకుండా, నోరు కూడా పుక్కిలించకుండా డైరెక్ట్గా ఇలా వేడినీళ్ళు తాగాలంట అండి. వేడినీళ్ళు తాగడం వల్ల మనకు నోట్లో లాలాజలం అనేది వచ్చి ఉంటుంది కదండి, అది కడుపులోకి పోవడం వల్ల పొట్టలో చాలా మంచిదంట. దాంట్లో మంచి బ్యాక్టీరియా అనేది ఉంటుందంట. అందుకోసమని బ్రష్ చేసుకోకముందే రోజు ఒక అర లీటర్ అయితే నీళ్ళు తాగేసేయాలంట, గోరువెచ్చగా ఉండే వాటరు. నెక్స్ట్ టిప్పు, ఫిఫ్త్ టిప్పు చూడండి, మనమైతే ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు మునక్కాయలతో ఇలా కర్రీ కానీ సాంబార్ కానీ లేదంటే మనము పప్పులో వేసుకుంటూ ఉంటాము, రకరకాలుగా అయితే చేస్తూ ఉంటాం కదా. మనం మునక్కాడలతో కర్రీ చేసినా సాంబార్ చేసినా డైరెక్ట్గా అలానే వేసేసినాం అనుకోండి టేస్ట్ అనేది అస్సలు ఉండదు. అలా కాకుండా మొత్తం తీసేసినా కూడా అస్సలు టేస్ట్ ఉండదన్నమాట. మనం మునక్కాయ కూర వండుకున్న సాంబార్ వండుకున్న మునక్కాయలకు పైన పొట్టునైతే ఒక లేయర్ వదిలి ఒక లేయర్ తీయాలన్నమాట. అలా తీయడం వల్ల మునక్కాడలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి, మనం తింటున్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనం మునక్కాడలతో కర్రీ చేసినా కూర చేసినా ఏం చేసినా కూడా సాంబార్ చేసినా పప్పులో వేసుకున్నా ఇలా అయితే కొద్దిగా పొట్టు ఒక లేయర్ వదిలి ఒక లేయర్ తీసి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, బాగా ఉడుకుతాయి కూడా. నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్ చూడండి. మనమైతే నెయ్యి తెచ్చుకుంటాం కదా, మనం ఇంట్లో చేసిందైతే పర్లేదు కానీ బయట నుంచి మనం నెయ్యి కొని తెచ్చుకున్నప్పుడు అది ఫ్రెష్దా కాదా అనేది కనుక్కోవాలి, దాంట్లో కల్తీ కలిసిందా లేదా అనేది కనుక్కోవాలంటే మనం నెయ్యిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా గడ్డ కడుతుంది కదండి, దాన్ని ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో అయితే వేసేసేయండి. ఇలా వేయడం వల్ల అది మునిగిపోయిందంటే అది కల్తీ కలిసిందనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇలా పైన తేలుతూ ఉంది అంటే అది ఫ్రెష్ నెయ్యి, కల్తీ లేదు అని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మనం నెయ్యిని అయితే బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా టెస్ట్ చేసుకొని మనమైతే వాడుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా సెవెంత్ టిప్ చూడండి, మనం రెగ్యులర్గా వంట చేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి బర్నర్ నుంచి గ్యాస్ అనేది బయటికి వెళ్తూ ఉంటుందన్నమాట. చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. 2 నెలలు రావాల్సిన గ్యాస్ అనేది 1 మంత్ 1.5 మంత్కే అయిపోతుంది. అలా కాకుండా ఎక్కువ రోజులు రావాలి, గ్యాస్ అనేది అస్సలు వేస్ట్ కాకుండా ఉండాలి అంటే గ్యాస్ బర్నర్కి ఇలా కొద్దిగా పేస్ట్ని అయితే అప్లై చేయండి. పేస్ట్ ప్లేస్లో నెయిల్ పాలిష్ కూడా అప్లై చేయొచ్చు. తర్వాత ఇలా అది ఆరకముందే దీనికి పెట్టేసినామనుకోండి, ఇది దానికి అతుక్కొని పోతుందన్నమాట. తర్వాత మనం వెలిగించినామనుకోండి, పక్కన గ్యాస్ అనేది మంట అస్సలు రాదనమాట. డైరెక్ట్గా ఆ బర్నర్లో నుంచి ఆ హోల్స్లో నుంచే వస్తుంది, సైడ్లకు అనేది ఎక్కడ రాదు. అలాంటప్పుడు గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా 2 నెలలు రావాల్సినది 3 నెలలు కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్, ఎయిత్ టిప్ చూడండి, మనం అన్నం వండేటప్పుడు అన్నము ఇప్పుడైతే కొత్త బియ్యం వండుతూ ఉంటారు కదా, అన్నం మెత్తగా అయిపోతూ ఉంటుంది, అలాగే తెల్లగా రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనము అన్నం ఉడికేటప్పుడు రైస్ కుక్కర్లో వండినా నార్మల్గా వండినా అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా నిమ్మరసం, ఒక 2-3 చుక్కలు నిమ్మరసం పిండేసేయండి. అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, కొత్త బియ్యం అయినా సరే పొడి పొడిగా వస్తుంది, తెల్లగా వస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అప్పడాలు వేయించుతూ ఉంటాం కదా, మనం ఇలా ఒక్కొక్క అప్పడం వేయించాలంటే ఆయిల్ అనేది చాలా పడుతుంది. అలాగే మనం అప్పడాలు వేయించిన తర్వాత ఆయిల్ ఆ పిండి అది పోతుంది కాబట్టి మళ్ళీ వేరే దానికి యూజ్ చేయాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు తక్కువ నూనెలో అప్పడాలు వేయించాలన్నా, మన దగ్గర ఆయిల్ లేకుండా కొద్దిగానే ఉంది దీంట్లో అప్పడాలు వేయించలేమన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే అప్పడాలను ఇలా కత్తెరతో కానీ లేదంటే తుంచుకోండి.
ఇలా ఒక్కొక్క అప్పడాన్ని 4-5 పీసెస్గా చేసుకోండి. తర్వాత మనకి ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఎక్కువ ఆయిల్లో వేసాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్లో కూడా ఇలా ఒక్కొక్కటైనా వేసుకొని వేయించుకోవచ్చు అనమాట. మనకు తాలింపు పెట్టేంత ఆయిల్ ఉన్నా మనం అప్పడాలు అయితే వేయించుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా తుంచి వేయించడం వల్ల పిల్లలకు కూడా ఇవ్వడానికి బాగుంటుంది అనమాట. మనం అప్పడాన్ని తుంచినామంటే అది మొత్తం పొడి పొడి అయిపోతుంది. అలా కాకుండా ఇలా తుంచి వేయించినామనుకోండి పిల్లలకు తినడానికి కూడా చిన్న చిన్నగా బాగుంటాయి అన్నమాట, చేతితో పట్టుకొని తినడానికి. చాలా బాగుంది కదండి టిప్పు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం అన్నీ వేయించి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనం దేంట్లోనైనా డబ్బాలో పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అదే పెద్ద అప్పడం అయితే పెట్టుకోలేం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, 10th tip. చూడండి, మనము డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదండి, వడియాలు కానీ బజ్జీలు కానీ లేదంటే చికెన్ కానీ ఇలా ఏదైనా సరే డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా మనం ఆయిల్లో. అలా చేసినప్పుడు మళ్ళీ మనం ఆయిల్ని రీయూజ్ చేసుకోవాలంటే అదే స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అంటే బజ్జీల స్మెల్ కానీ ఇలా వడియాల స్మెల్ కానీ అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఏ కర్రీలో వేసినా అప్పడాల స్మెల్లే వస్తుందన్నమాట. ఆయిల్ అంటే కూర చేసినా అదే స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలి, ఆయిల్ మళ్ళీ ఫ్రెష్గా కావాలి అంటే ఏం లేదండి, కొద్దిగా చింతపండు అయితే తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనము వడియాలు కానీ బజ్జీలు కానీ లేదంటే చికెన్ పకోడా కానీ వేయించిన తర్వాత ఈ చింతపండుని అయితే ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అనేది ఫ్రెష్గా అవుతుందన్నమాట. మళ్ళీ మనం పోసినప్పుడు కొత్త ఆయిల్ ఎలా ఉంటుందో స్మెల్ లేకుండా అలా ఉంటుంది. ఇంకా మళ్ళీ దాన్ని మనం ఏ కర్రీలోకి వేసినా కూడా చాలా బాగుంటుంది. ముందు వేయించిన స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్, 11th tip. చూడండి, మనమైతే ఉంగరాలు అనేది పెట్టేసుకుంటూ ఉంటాం కదా. ఉంగరాలు పెట్టిన తర్వాత ఇదైతే నేను చాలా సంవత్సరాల నుంచి అయితే వాడుతూ ఉన్నాను అనమాట. నేను 10th class చదివేటప్పటి నుంచి ఈ రింగ్స్ అయితే నా చేతులకు అలానే ఉన్నాయి. ఇప్పుడు నేనైతే అప్పుడు సన్నగా ఉన్నాను, ఇప్పుడు లావ్ అయిపోయినా అయినా కూడా అలానే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనము కింద పెట్టుకునేటప్పుడు ఇబ్బంది, కానీ వెళ్ళిన తర్వాత అవేం నాకు ఒత్తుకోవడం లేదు. కానీ వాటిని తీయాలంటే చాలా కష్టము. కానీ వాటిని ఎలా ఈజీగా తీయాలనేది మీకు చూపిస్తాను. చూడండి, మనమైతే మనకు ఏ రింగును అయితే తీసుకుంటున్నామో ఆ రింగుకి ఇలా ఆయిల్ కానీ లేదంటే వ్యాజ్లిన్ కానీ లేదంటే వెన్నను కానీ అప్లై చేయండి. అప్లై చేసి తీసినామనుకోండి చాలా ఈజీగా అయితే వస్తుందన్నమాట. ఎక్కువ కష్టపడకుండా చెయ్యి నొప్పి పుట్టకుండా మనం గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి తీయించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయను వాడిన తర్వాత ఇంకా ఇలాంటివి కొద్దిగా రసం ఉన్న నిమ్మకాయ ఒప్పల్ని అయితే ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా.
దానివల్ల చాలా ఉపయోగం అండి. ఎందుకు అంటారా, మనము ఒక్కొక్కసారి హ్యాండ్స్ అనేది ఇలా గోళ్ళ పక్కన స్కిన్ అనేది లేసిపోతూ ఉంటుందన్నమాట. స్కిన్ లేసి కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మంట కూడా తీస్తూ ఉంటుంది. అంటే గోళ్ళ చుట్టూ ఇన్ఫెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలా నిమ్మకాయను, మనము కట్ చేసిన నిమ్మకాయను వేస్ట్గా పడేయకుండా అప్పుడప్పుడు ఇలా రుద్దుకున్నామనుకోండి, ఆ గోళ్ళ చుట్టూ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. గోళ్ళు అనేది మంట తీయకుండా నొప్పి పెట్టకుండా ఉంటాయి. పక్కన స్కిన్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వంట చేసుకుంటూ ఏదైనా సినిమాలు కానీ సీరియల్ కానీ లేదంటే సాంగ్స్ కానీ చూసుకోవాలనుకున్నప్పుడు మనమైతే సెల్లుని ఈ విధంగా ఒత్తుకుంటూ చూడలేం కాబట్టి మనకు ఏది కావాలనో అదైతే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో ఛార్జర్ ఉంటుంది కదండి, ఛార్జర్ అయితే తీసుకోండి. దానిపైన ఇలా సెల్లును పెట్టేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలు కడుక్కుంటూ కానీ వంట చేసుకుంటూ కానీ లేదంటే మనం కిచెన్లో ఏమైనా వెజిటబుల్స్కు తరుక్కుంటూ కానీ మనమైతే సీరియల్స్ అయినా మనకి ఇష్టమైనవి ఏవైనా సరే సాంగ్స్ అయినా సినిమాలైనా ఏవైనా చూడొచ్చు అనమాట. ఈ విధంగా ఛార్జర్ ఉంటే సరిపోతుంది. దీనికోసం సపరేట్గా స్టాండ్ కొనాల్సిన పనే లేదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ 14th tip. First అయితే దోశ పెన్నం తీసుకొని దాన్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయండి. ఎందుకు అంటారా చెప్తాను. దానిపైన సాల్ట్ని అయితే చల్లేసేయండి. సాల్ట్ని చల్లిన తర్వాత ఇలా ఒక గిన్నెలో రాత్రంతా నీళ్లు పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, ఇలా ఐస్ గడ్డ కప్పు షేప్లో తయారైపోతుంది అనమాట. దాన్ని తీసుకొని ఇలా బాగా రుద్దండి. దోశ పెన్నం పైన ఉప్పు వేసాం కదండి, దానిపైన ఇలా బాగా రుద్దండి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలాగే ఆఫ్ చేయకూడదు అనమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకునే జరపాలి. తర్వాత ఇలా ఐస్ గడ్డ అంతా కరిగిపోయి ఇలా చిన్న క్యూబ్ మాదిరి అయింది చూడండి. ఇప్పుడు దీన్ని రుద్దలేం కాబట్టి ఫోర్క్ సహాయంతో రుద్దుకోవచ్చు. తర్వాత దీంట్లోనే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేయండి. వేసి బాగా రుద్దండి. మనకు దోశలు ఒక్కొక్కసారి సరిగ్గా లేయవు, దోశ పెన్నెం అంతా పాడైపోయి చుట్టూరా అంతా నల్లగా అయిపోయి ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా కనుక చేసినామనుకోండి, దానికి ఉండే జిడ్డు మురికి అంతా పోతుంది. అలాగే పెన్నెం కూడా ఇలా మనం స్టవ్ పైన పెట్టి ఐస్ క్యూబ్స్ వేసి మనం ఇలా రుద్దడం వల్ల పెన్నెం కూడా నార్మల్గా అయిపోతుంది. దోశలు అనేది బాగా లేస్తాయి అన్నమాట. అసలు ఎక్కడ అతుక్కోకుండా అయితే లేస్తాయి చూడండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఇంకా మళ్ళీ అదంతా క్లీన్ చేసేసి పెన్నాన్ని స్టవ్ పైన పెట్టేసుకోండి. తర్వాత ఫస్ట్ వేసేటప్పుడు దోశలు ఫస్ట్ ఏం చేయాలంటే కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి ఇలా ఒక ఆనియన్ కట్ చేసి దానికి మనం డైరెక్ట్గా రుద్దలేం కాబట్టి పెన్నెం హీట్ ఎక్కుతుంది కాబట్టి ఇలా ఫోర్కును పట్టుకొని ఇలా రుద్దేసుకుంటూ ఆయిల్ని కూడా పెన్నెమంతా అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల దోశలు అనేది అస్సలు అతుక్కోకుండా లేస్తాయన్నమాట. చూడండి, ఇలా బాగా ఆయిల్ అంతా అప్లై చేసి అలాగే ఆనియన్ కూడా దానికి రుద్దడం వల్ల దోశలు అనేది అతుక్కోకుండా వస్తాయి. తర్వాత మీరు దోశలు వేసుకోండి. ఫస్ట్ వేసే దోశ కొద్దిగా మందంగా వేసుకొని తర్వాత మీరు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోండి. చాలా బాగా లేస్తాయన్నమాట. అస్సలు ఎక్కడ కొద్దిగా కూడా పిండి అతుక్కోకుండా నీట్గా అయితే దోశలు వస్తాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎంత లేయని దోశ పెన్నానైనా మీరు పక్కన పెట్టేసిన దోశ పెన్నానైనా ఈ విధంగా తయారు చేసుకొని వాడుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫిఫ్టీన్త్ టిప్పు చూడండి, మనమైతే టమాటాలు ఇలా పండిపోయిన టమాటాలని మనము వంటలేకి వాడుతూ ఉంటాం కదా. ఇవి మనకి వంట చేసుకోవడానికి కాకుండా మనం ఇంకా ఎలాగ యూజ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. చూడండి, మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫంక్షన్కు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం ఎండకు తిరిగేసి వచ్చినప్పుడు కానీ మొహం అంతా వాడిపోతుంది కదా. మనము ఫంక్షన్లకు వెళ్ళాలన్నప్పుడు కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళి డబ్బులకు వేలు వేలు ఖర్చు పెట్టకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోండి. ఏం లేదండి, టమాటా ఒక స్లైసెస్ని తీసుకోండి, దానిపైన పంచదార వేసి తర్వాత కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని వేసేసుకొని ఇలా బాగా రుద్దండి. మన ముఖం పైన ఇలా బాగా స్క్రబ్ చేసినట్టు బాగా రుద్దాలన్నమాట. షుగర్ అనేది మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. అలాగే టమాటాలో ఉండే గుజ్జు అనేది మన మొహాన్ని నీట్గా అయ్యేటట్టు చేస్తుంది అనమాట. చాలా గ్లోగా అయ్యేటట్టు చేస్తుంది. కాఫీ పొడి అనేది మన మొహం పైన ఉండే మురికిని, ట్యాన్ అంతా పోగొడుతుంది. ఇలా రుద్దుకొని మనం కడిగేసుకున్నాం అనుకోండి, ఒక ఆరిన తర్వాత మొహం అనేది చాలా గ్లోగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ 16th tip చూడండి, మనమైతే పంచదార రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. పంచదారకు సరిగ్గా మూత పెట్టకపోయినా, లేదంటే ఎంత బాగా మూత పెట్టినా సమ్మర్ కాబట్టి విపరీతంగా చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి. పంచదారకే కాదండి, మనం వాడే రేషన్ సరుకులకు కూడా చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలా చీమలు పట్టకుండా ఉండాలి. మనము మూత సరిగ్గా పెట్టకపోయినా, లేదంటే మూత గట్టిగా పెట్టినా కూడా చీమలు పడుతూ ఉంటాయి కదా. అలా పట్టకుండా ఉండాలి అంటే మనం మూత పైన అలాగే డబ్బా చుట్టూరా కొద్దిగా వెనిగర్ని కాటన్లో వేసి ఇలా అప్లై చేసినామనుకోండి, ఈ వెనిగర్ స్మెల్ చీమలకు పడదనమాట. అందుకని చీమలు అనేది దాని దరిదాపులో కూడా రావు. ఇంకా నెక్స్ట్ టిప్ 17th tip అనమాట. ఆ టిప్ ఏంటంటే చూద్దాం. చూడండి, మనమైతే చపాతీ చేసుకుంటూ ఉంటాం కదా. చపాతీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిండినంతా ఇలా ఒక న్యూస్ పేపర్ పైన జల్లించుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు డబ్బాలో డైరెక్ట్గా ప్లేట్లో జల్లించుకుంటే సైడ్ అంతా పడుతుంది కాబట్టి ఇలా పేపర్ పైన జల్లించుకోండి. తర్వాత మనకి ఎంత పిండి కావాలో అంత తీసుకోండి. దాంట్లో ఫస్ట్ అయితే ఆయిల్ని వేసి కలపండి. ఆయిల్ని వేసి కలిపిన తర్వాత ఉప్పు వేసి కలపండి. ఇలా ఒక్కొక్కటి వేసి కలపడం వల్ల పిండి అనేది స్మూత్గా అవుతుంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. తర్వాత ఇంకా వాటర్ వేసి కలిపేసుకోండి. మనకి ఎంత వాటర్ కావాలనో అంత వేసేసుకొని పిండిని అయితే స్మూత్గా వచ్చేటట్టు కలిపేసేయండి. చూడండి, ఇలా పిండిని కలిపిన తర్వాత ఇలా చూడండి, ఇలా నీళ్లు పోసుకుంటూ ఇలా పిండిని కలిపిన తర్వాత ఇప్పుడు ఏంటంటే నేనైతే ఉప్పు వేశాను. ఒకవేళ మనం పొరపాటున ఎవరైనా సరే ఉప్పు వేయడం మర్చిపోయారంటే దానికి ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మనం డైరెక్ట్గా వేసినామనుకోండి, ఉప్పు అనేది అస్సలు కలసదు, కరగదు కూడా. డైరెక్ట్గా వేసినామంటే అలానే ఉండిపోతుంది. కానీ దీనికైతే ఒక మంచి టిప్ని అయితే మీకు చెప్తాను. అది ఏంటంటే నెక్స్ట్ టిప్ 18th tip. చూడండి, మనం ఒక కప్పు అయితే తీసుకోండి. దాంట్లో మనము ఎంత ఉప్పు వేయాలో అంత ఉప్పు వేసేసుకోండి. తర్వాత ఇలా కొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండి పైన చల్లేసి ఇలా మనం పిండిని బాగా ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా కలపడం వల్ల మనం డైరెక్ట్గా ఉప్పు వేస్తే అస్సలు కలసదనమాట. ఇలా వాటర్లో కలిపి వేయడం వల్ల పిండిలో మొత్తం కలిసిపోతుంది. ఒకవేళ మనకు పిండి లూజుగా అనిపించింది అనుకోండి, కొద్దిగా పొడి పిండి వేసి కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఉప్పు వేయలేదనే టెన్షన్ ఉండదు. డైరెక్ట్గా వేస్తే ఉప్పు కరగదు అనే బాధ ఉండదు. ఈ విధంగా మనం ఉప్పునైతే వాటర్లో కలిపి వేసేసుకున్నాం అనుకోండి, నీట్గా కలిసిపోతుంది. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అలాగే పిండి కూడా సాఫ్ట్గా ఉండాలి, మనం రుద్దుతుంటే జారిపోయినట్లుగా చపాతీలు రావాలి, మెత్తగా ఉండాలి అంటే ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకోండి. తర్వాత కాటన్ క్లాత్ తీసుకోండి. దానికి ఇలా మనము ఒక ఏదైనా కాటన్ క్లాత్ తడి చేసి ఇలా కప్పి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసినామనుకోండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, చపాతీలు కూడా మెత్తగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ 20వ టిప్ అనమాట. చూడండి, ఇప్పుడైతే మనము ఇలా మనం చపాతీలను అయితే రుద్దుకుంటాం కదండి, చపాతీలు కానీ పులకలు కానీ వాటిని అంతా మనం రుద్దుకునేటప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి రుద్దుకున్నాం అనుకోండి, మళ్ళీ మనము దాన్ని స్టవ్ బండనంతా క్లీన్ చేయాల్సిన పనే ఉండదు. అలా కాకుండా మనం నార్మల్గా ఇలా పేపర్లో రుద్దేసుకున్నాం అనుకోండి, చపాతీలు కూడా దానిపైనే వేసేసుకోవచ్చు. తర్వాత మనమంతా చపాతీలంతా రుద్దుకున్న తర్వాత ఈ పేపర్ని పిండిని ఉంటే చల్లేసుకొని ఈ పేపర్ను మడత వేసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వాడుకోవచ్చు. అలాగే మనం పులకలు కాల్చేటప్పుడు ఈ విధంగా కాల్చుకోండి. చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం హీట్ ఎక్కిన తర్వాత ఇలా పులకనైతే వేయండి. పులకని ఎప్పుడైనా సరే మొత్తం కాల్చకూడదు అనమాట. ఒక్కసారి అలా కాల్చేసి తర్వాత డైరెక్ట్గా ఇంకో పక్కనే ఉండే పెన్నం పైన వేయండి. ఇలా వేయడం వల్ల బాగా పొంగుతుందన్నమాట. వెంటనే పెన్నెం మీద నుంచి తీయాలి, ఇలా వేయాలి. ఇలా వేయడం వల్ల మనము పులకలు అనేది బాగా పొంగుతూ వస్తాయన్నమాట. పొరలు పొరలుగా వస్తాయి. మనం రెస్టారెంట్లో తింటే ఎలా సాఫ్ట్గా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. పులకల్ని ఎప్పుడైనా స్టవ్ పైనే పూర్తిగా కాల్చకుండా కొద్దిగా కాల్చి తర్వాత అయితే ఇలా డైరెక్ట్గా పొయ్యి పైన కాల్చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో పులకలు అనేది ఇలా పొరలు పొరలుగా వస్తాయన్నమాట. చాలా బాగుంది కదా టిప్పు. టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఛార్జర్ను తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఛార్జర్తో పాటు ఇలా వైరు కూడా తీసుకొని వెళ్తుంటాం. దీన్ని మనం ఎవరైనా సరే ఇలానే చుట్టేస్తారనమాట, ఎందుకంటే ఈజీగా ఉంటుందనేసి. అలా చుట్టడం వల్ల వైర్ అనేది కట్ అయిపోతూ ఉందన్నమాట. చూడండి నా వైర్ అయితే ఎలా కట్ అయిపోయిందో. దీన్ని మళ్ళీ మనం కొత్తది కొనకుండా ఇలా పాడు చేసుకోకుండా ఉండాలి అంటే చూడండి, మనమైతే ఛార్జర్కు ఎప్పుడే కానీ వైర్ని తీసేసేయాలి, ఛార్జర్కి అనేది పెట్టకూడదు. తర్వాత ఇలా వైర్ని అయితే ఇలా చుట్టండి. ఇలా పెట్టేసి అవి ఎక్కడ మడతలు పడకుండా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత దీనికి ఒక దారం చుట్టేసుకున్నా లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నా కూడా ఇంకా మళ్ళీ ఇది మొత్తం ఓపెన్ అవుతుందనే టెన్షన్ ఉండదు. మనం హ్యాండ్ బ్యాగ్లోనైనా లగేజ్ బ్యాగ్లోనైనా ఎక్కడైనా ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, అలానే ఉండిపోతుంది. ఇంకా మళ్ళీ దీనికి ఓపెన్ మనం తీసేంత వరకు కూడా ఓపెన్ కాదనమాట.
అందుకోసం అనేసి మీరు ఛార్జర్ తీసుకొని వెళ్ళేటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అదేంటంటే చూడండి, మనమైతే సెల్ ఫోన్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం వంట చేసేటప్పుడు, మనము ఏదో ఒక పని చేసేటప్పుడు, గిన్నెలు కడిగేటప్పుడు అలా సెల్ ఫోన్ వచ్చినా అలా ఏదో ఒక రకంగా మనం పట్టేసుకుంటూ ఉంటాం అనమాట. మన చేతులకు ఉండే జిడ్డు మురికి అంతా సెల్ ఫోన్కి అయితే అంటుతుంది. అలాంటప్పుడు మనము ఇలా అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ సెల్ ఫోన్ అనేది కొత్త దానిలా కనిపిస్తుంది అనమాట, ఇలా జిడ్డు జిడ్డుగా లేకుండా. చూడండి, ఫస్ట్ అయితే వ్యాజ్లిన్ అయితే ఇలా అప్లై చేయండి. ఇది మనం డైరెక్ట్గా అప్లై చేయొచ్చు, ఎందుకంటే స్క్రీన్ గార్డ్ ఉంటుంది కాబట్టి అలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే మెత్తటి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ను కానీ తీసుకోండి. తర్వాత దీనిపైన ఇలా చిన్నగా తూడ్చేసేయండి. ఇలా తూడ్చడం వల్ల మనకి దానిపైన ఉండే జిడ్డు మురికి అంతా ఈ టిష్యూ పేపర్కి అనేది వస్తుందన్నమాట. మనము ఎలాగో వ్యాజ్లిన్ రుద్దినాం కాబట్టి దాంతోపాటు ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి బాగా నీట్గా తూడ్చేసినామనుకోండి, అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలా కెమెరా పైన అలా నీట్గా తూడ్చేసినామంటే సెల్ ఫోన్ అనేది కొత్త దానిలో అవుతుందన్నమాట. చూడండి, ఎక్కడ మురికి జిడ్డు లేకుండా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి కూడా. మరకలు మరకలుగా ఉంటే అంత బాగోదు కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే కొత్త దానిలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా టిప్పు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, లంచ్ బాక్స్లకు కానీ మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ ఇలాంటివి మనం క్యారియర్ పెట్టుకొని తీసుకొని వెళ్తుంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఈ జిప్పు అనేది సరిగ్గా పడదనమాట. అంటే మధ్యలో గ్యాప్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, అలా లాగడానికి కూడా స్ట్రక్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం దీనికోసం ఎక్కువ ఇబ్బంది పడకుండా మన ఇంట్లో క్యాండిల్స్ ఉంటాయి కదండి, క్యాండిల్ని కనుక తీసుకొని, లేదంటే ఒకవేళ క్యాండిల్ లేకపోతే వ్యాజ్లిన్ అయినా తీసుకోండి. వ్యాజ్లిన్ కానీ క్యాండిల్తో కానీ ఇలా రుద్దేసినామనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, జిప్ అనేది ఎక్కడ స్ట్రక్ కాకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ రోజులు కూడా మన్నిక వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Bye.